దా లక్ష్మి. సరే రమేష్, ఏముంది టేపు?
వర్ధిల్లాలి సెంట్రల్ టైగర్ బోండా ఉమ నాయకత్వం. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి సెంట్రల్ టైగర్ బోండా ఉమ నాయకత్వం. వర్ధిల్లాలి. నిత్యం ప్రజల మధ్య ఉంటున్న బోండా ఉమ నాయకత్వం. వర్ధిల్లాలి. నిత్యం ప్రజల మధ్య ఉంటున్న బోండా ఉమ నాయకత్వం. వర్ధిల్లాలి.
అయ్యా బాగున్నారా?
బాబాయ్.
వర్ధిల్లాలి సెంట్రల్ టైగర్ బోండా ఉమన్న నాయకత్వం. వర్ధిల్లాలి సెంట్రల్ టైగర్ బోండా ఉమన్న నాయకత్వం.
ఏం పెట్టారు దీనికి?
వర్ధిల్లాలి బోండా ఉమన్న నాయకత్వం.
ఈ పార్కులు ప్రజలకి, ఇక్కడ ఉన్నటువంటి బ్లాకుల్లో వాళ్ళకి, ఆడవాళ్ళకి అవన్నీ ఉపయోగపడాలి. మీరు కాంపౌండ్ వాళ్ళ యొక్క జిమ్ ఎక్విప్మెంట్ కూడా రాసుకోండి. జిమ్ ఎక్విప్మెంటు, పిల్లల play equipment, children play equipment plus gym ఇక్కడ పెడితే వాళ్ళు సాయంత్రం పూట ఏదన్నా గంట సేపు, ఇంత మంచి ప్లేసు, చక్కటి గ్రౌండ్ ఉంది, ఆడవాళ్ళకు ఉపయోగపడుద్ది, పిల్లలకు ఉపయోగపడుద్ది. ఏదన్నా తర్వాత మొక్కలు కూడా ప్లాంటేషన్ కూడా పెట్టుకోండి. మన హార్టికల్చర్ వాళ్ళతో చెప్పి పూర్తిగా మధ్యలో అన్ని చక్కటి స్థలం కదా ఇది, కొంచెం దీన్ని యూటిలైజేషన్లో తీసుకురండి. ఇట్లా ఉంచితే వేస్ట్ అయిపోద్ది మొత్తం. చూడు ఎలా పడితే అలా ఆటోలు పెట్టుకొని చెత్త వేసి చెదారం వేసి అన్నీ ఆ బడ్డీ కొట్లు పెట్టుకుని ఉపయోగం ఉంది. అట్లా పెట్టుకుంటే ఈ ప్రజలకు ఉపయోగపడాలి కదా. ఏ పర్పస్తో ఉపయోగించారో దానికి పెట్టాలి. ఏమ్మా ఏ మీ ఎస్ఐ గారు లేరా? పిలు పిలు. రండి.
ఎస్ఐ గారు ఎదురండి.
ముందు రండి. అయ్యో ట్రై ట్రై చెప్పాయా నువ్వు? ఆయన వచ్చినప్పుడు అటు వెళ్తావే, చెప్పు ఆయన చెప్పు.
నైట్ పూట కుర్రోళ్ళు బాగా తాగడం, సీసాలు పాల్గొంటారు. ఆడవాళ్ళు వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంది.
డైలీ 30 మంది 40 మంది దాకా వస్తారు.
బాంబులు పేలుస్తూ ఉంటారు. గందరగోళంగా ఏమన్నా అంటే అందరూ తిరగాలి ఏదో పెట్టించుకున్నారు.
చెప్పు ఇప్పుడు చెప్పు.
డైలీ 30 మంది 40 దాకా ఉంటున్నారు సార్. రాత్రి 11, 12 దాకా గోల గోల చేస్తున్నారు. పిచ్చి పిచ్చి బూతులు. ఏంటి వచ్చిన అడిగినా సరే వెళ్ళట్లే ఎవరు.
ఎక్కడ వాళ్ళు?
ఎక్కడి నుంచి వస్తున్నారో తెలియట్లేదు సార్.
మరి ఏం చేస్తున్నారండి మీ బీటు వీళ్ళందరూ ఏం చేస్తున్నారు?
వస్తున్నారు సార్, సైరన్ వేసుకొస్తారు, ఎవరు ఉండరు.
మరి చూసుకోండి, చూసుకొని మీ ఇల్లు ఎక్కడా?
చాలా దారుణంగా ఉంది సార్ పరిస్థితి.
ఇది బీట్ పెట్టుకోండి, బీట్ బుక్. బీట్ వాళ్ళు ఎవరు?
పాయింట్ బుక్ ఏంటి గారు?
బీట్ బుక్ పెట్టుకోండి. బీట్ బుక్ పెట్టుకొని సంతకాలు పెట్టుకొని మీరు ఎక్కడన్నా అక్కడ ఆ సందమ్మలో బండి ఆపుకొని ఇక్కడికి వచ్చి నడిచి వచ్చి చూడండి. మీరు కూడా ఎస్ఐ గారి నెంబర్ రాసుకోండి. నువ్వు రాసుకో, నెంబర్ రాసుకో, తీసుకో.
అలాగే అలాగే సార్.
మాకు వచ్చినప్పుడు చెప్తాం కాదు, మీరు అధికారులు నెంబర్లు పెట్టుకోవాలా, ఎవరికప్పటికప్పుడు ఫోన్ చేయాలి. ఆయన హెడ్ కానిస్టేబుల్, ఈయన ఎస్ఐ గారు, ఈ నెంబర్ తీసుకో. చెప్పాయా?
మొత్తం అంటే తాగుబోతోళ్ళు తిరిగిపోతోళ్ళు అంత రకరకాల ఉంది. మొత్తం వేసి మామూలుగా అసలు మామూలుగా వినిపెట్టలా, కొంచెం వ్యతిరేకపడుతున్నారు.
మాట్లాడదాం, అది కూడా మాట్లాడదాం.
అదే.
అదే ఎస్ఐ గారు చెప్పాము ఇప్పుడు.
15, 15, 20 సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళే ఉంటున్నారు.
గంజాయి గింజాయి అన్నీ ఉంటాయి కదా వ్యవహారం. మీరు కంట్రోల్ చేయాలి కదా.
ప్రతిదీ గొడవ.
తీసుకెళ్ళి 4 రోజులు లోపల వేస్తే కంటిన్యూగా తిరిగితే 5వ రోజు నుంచి ఎవడు రాడు. ఏదో ఒకసారి వచ్చాము చేసాము అని అంటే
లేదు సార్, నేను బాగా కంట్రోల్ చేశాను
అది మీరు
ఇక్కడ మాత్రం చాలా దారుణం ఉంది సార్ పరిస్థితి.
ఈ గ్రౌండ్ దగ్గర మాత్రం ఆన్లైన్ మొత్తం మెయిన్ ఇదే సార్.
ఇంకోసారి మాత్రం మళ్ళా నేను ఓన్లీ 1 వీక్లో వచ్చినప్పుడు నాకు ఈ స్థానికులు ఈ ఎవరైతే ఇక్కడ ఇల్లు ఓనర్స్ ఉన్నారో వాళ్ళు మాత్రం ఈ కంప్లైంట్ చెప్పకూడదు, అది గుర్తుపెట్టుకోండి. చెప్తే మాత్రం సీరియస్గా ఉంటుంది యాక్చువల్లీ. అది మీరు కంట్రోల్ చేయండి.
వర్ధిల్లాలి బోండమ్మ గారి నాయకత్వం.
ఎందుకు ఏట వచ్చేవాళ్ళు అలాగా? సరే, డ్యూటీకి వెళ్ళారా? డ్యూటీకి వెళ్ళారా? ఓకే, కరెక్ట్ కరెక్ట్. రండి రండి రండి. నాన్న ఇదిగో, మీరు ఎక్సర్సైజ్ చేయడానికి జిమ్ ఎక్విప్మెంట్ పెడుతున్నాం. మీరు ఆడవాళ్ళు సాయంత్రం పూట కొంచెం ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా ఉండాలి మీకు, అది కూడా పెడుతున్నాం. ప్లస్ పిల్లలు ఆడుకోవడానికి ఎక్విప్మెంట్ కూడా పెడుతున్నాం. ఈ గ్రౌండ్ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టిస్తున్నాం. ఇంకెవరు రాత్రి పూటలు రాకుండా పోలీసు ఎస్ఐ గారికి కూడా చెప్పాం, ఆయన కూడా కంట్రోల్ చేస్తాడు. మీరు కూడా ఎస్ఐ గారి నెంబర్ రాసుకోండి, ఏదైనా ఉంటా మీరు ఇబ్బంది ఉన్నప్పుడు ఫోన్ చేయండి. లేదా నాకు పెడదాం. ఎందుకు ఏం పింఛను మీ ఆయనకి అప్పుడు ఎందుకు వస్తా పింఛను?
ఆయనకి బాగోలేదు.
హ్యాండిక్యాపా?
అంటే ఏ పని చేయలే, బరువు పని.
ఆయనకి టీవీ ముదిరి కొంచెం ఏ పని చేయలేకపోతుంది.
అంటే దానికి కొంచెం టైం పట్టుద్ది. దానికి సదరన్ సర్టిఫికేట్ తీసుకోవాలా. టీబీకి సదరన్ సర్టిఫికేట్ ఎవరు, అర్థమైందా? వికలాంగులు వేరు, ఇలాంటి అనారోగ్యం ఇష్యూ వేరు. కాబట్టి వచ్చినప్పుడు అది పెట్టిద్దాం, ధనాలతో మాట్లాడి పెట్టిద్దాం. పెట్టించినప్పుడు ఎవరిది కుక్కపిల్ల ప్రపోజల్ ఎంపీ గారు ఢిల్లీలో పెట్టాడు.
వెళ్దా.
ఆల్రెడీ మొన్న ఢిల్లీలో వెళ్ళాడు, అధికారులతో మాట్లాడాడు. అది చిన్న వ్యవహారం కాదు, 70 కోట్ల వ్యవహారం కాబట్టి అది పెద్దది. అది ఆల్రెడీ ఆగరా, ఎంపీ గారు ఆల్రెడీ ఆ పని మీద ఉన్నాడు.
ఇప్పుడు మొన్న కూడా అమ్మా ఉమాగారు
అది ఢిల్లీలో చూడాల్సింది, ఇక్కడ కాదు. స్టేట్ గవర్నమెంట్ అయితే మనం చూడొచ్చు, ఎంపీ గారు చూస్తున్నాడు. ఎంపీ గారు మన అధికారులతో మొత్తం ఏమేమి ఉన్నాయో నియోజకవర్గంలో అవన్నీ రాసుకెళ్ళాడు. ఇక్కడిది ఒకటి, గుణదలది ఒకటి, అక్కడ పప్పుల మిల్లు దగ్గర కింద ఆర్యూబీ ఒకటి, ఇవన్నీ రాసుకుని వెళ్ళాడు. ఢిల్లీలో ఎంపీ గారు ఆ పనిలో ఉన్నాడు. చూద్దాం ఏమ్మా, చేసి పెడదాం. మీకు ఎప్పుడు ఏదన్నా మాకు ఫోన్ చేయండి, దానాలు చెప్ప.
నైట్ అయితే కొంచెం ఇక్కడ కుర్రోళ్ళు గొడవలు అయిపోయి
అది చెప్పాను ఇప్పుడే ఎస్ఐ గారు.
మాకు ఏది ఇబ్బంది అయినా సరే నాగరాజ్ అనే ఉన్నాడు, సూరవరపు నాగరాజ్ అనే మా అన్నయ్య, మా ఆడపడుచు ఆయన చెప్పారు.
అలాగా? ఏ ఎస్ఐ గారిని ఉండమ్మా. అయ్యో, వీళ్ళు ఏం చెప్తున్నారేనండి?
సార్, నైట్ అయ్యేటప్పటికి
కుర్రోళ్ళు గొడవలు పెట్టుకుంటా ఇక్కడే గోల.
మాకు నిద్రలో కూడా ఉండట్లా. మేము ఏమైపోయింది, ఎలా కొట్టుకున్నా ఏంటా అని హడావిడిగా మేము
నువ్వు వెనక్కి వెళ్ళి, నువ్వు వెనక్కి వెళ్ళి.
అందుకని ఓ 10 మంది వరకు వచ్చేస్తున్నారు సార్.
రమ్మా, ఇటు రా.
ఇప్పుడు గబుక్కుని లేడీస్ బయటికి రావాలి ఆ టైంలో అంటే ఇబ్బంది, భయపడతాం కదా. అందుకని.
ఎట్లాగండి ఇట్లాగా? ఇప్పుడు ఆడవాళ్ళే ఇట్లా భయపడిపోతా ఉంటే మీరు వాళ్ళని కంట్రోల్ చేయకపోతే ఎట్లా?
అప్పటికి ధనా గారు చెప్తే ఇక్కడ లైట్
నాన్న ఏం చేస్తాడమ్మా, డిపార్ట్మెంట్ వాళ్ళు చేయాలి కదా.
అప్పుడు వచ్చారు, మళ్ళీ ఇంకా తర్వాత రాలేదు సార్.
చెప్తే అన్నయ్య లైట్లు అయ్యి వేయించి ఫోన్ చేస్తే అన్నయ్య అందుబాటులో ఉంటాడు.
సార్, ఒకటి నేను చెప్తున్నాను కదా, మీరు ఎవరికి కోపం వచ్చినా నాకు రాకపోయినా నేను చివరి ఇంట్లో ఉంటాను. ఇక్కడ జెంట్స్ వచ్చి ఇక్కడ తాగుతున్నారు. అది మట్టికి ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగకూడదు. నేను ఒక్కదనే ఒంటరిగా ఉంటాను. దబాలను తాగుండి నా ఇంటి మీద
సరే, ఇప్పుడు అలా కాదమ్మా, అందరూ ఇంతమంది చెప్తాను నేను. ఇప్పుడు మేము చెప్పినవి కాదు, మీరే పబ్లిక్ నుంచి వింటున్నారు. అందుకనే మిమ్మల్ని వార్డులోకి తీసుకొస్తున్నాం. వాళ్ళు ఏం చెప్తున్నారో మీకు అర్థం అవ్వాలి. మీరు ఇలాంటి వాటిలో మాత్రం సీరియస్ తీసుకోండి. మళ్ళా గనక నా దగ్గర వాళ్ళ ఆడవాళ్ళు గనక నాకు కంప్లైంట్ చేస్తే మాత్రం చాలా సీరియస్గా ఉంటుంది. ఇప్పుడు కాబట్టి నేను మీకు మీ ముందే వినిపిస్తున్నా. ఈసారి చెప్తే మాత్రం చాలా తీవ్రంగా ఉంటాయి పరిణామాలు.
నా భర్తకు వచ్చి 50 సంవత్సరాలు అయింది సార్. మా మాయలు వచ్చి దగ్గర దగ్గర 100 సంవత్సరాలు పైన అయిపోయింది సార్. మా క్యాష్ రావట్లేదు సార్.
ఏం క్యాస్ట్?
కొండదొర సార్. అసలు ఇవ్వట్లేదు సార్.
నేను చేపిస్తాను ఇప్పుడు. అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, కొండదొర అనేది ఎస్టీ కింద వస్తుంది. ఎస్టీ సర్టిఫికెట్లు అనేటప్పటికీ చాలా ఇన్స్పెక్షన్స్, చాలా ప్రాబ్లం చూస్తున్నారు. ఎందుకంటే ఇది ఒరిజినాలిటీ, ఒరిజినల్ హారిజను ఎక్కడైతే ఉందో అక్కడి నుంచి చూస్తున్నారు. అదే వేరే క్యాస్ట్ అనుకోమ్మా, ఇమ్మీడియట్గా సర్టిఫికేట్ ఇప్పించవచ్చు. ఇప్పుడు ఇన్నమ్మా వచ్చేసారు కరెక్టే, కానీ ఎస్టీ సర్టిఫికెట్ ఇవ్వాలంటే అనర్హులు గనక కొండదొర పేరు మీద తీసుకున్నారనుకో, వాళ్ళకి ఉద్యోగాలు మీకు రావాల్సినవన్నీ వాళ్ళకి పోతాయి.
సార్, అన్ని సంవత్సరాలు
అది ప్రాబ్లం ఇక్కడ. మీరు ఒకసారి నా దగ్గర రండి. మీరు ఎంతమంది ఉన్నారో, ఆ కుటుంబాలు ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
200 మంది కుటుంబాలు సార్.
మీరు 15-20 మంది ఇంపార్టెంట్ వాళ్ళు రండి. నేను ఒకసారి అధికారులను పిలిపిస్తాను. పిలిపించి మీ ముందు కూర్చోబెట్టి ఏ విధంగా వాళ్ళకి మీకు ఇవ్వాలో, ఏ విధంగా అయితే అవుతుందో చేపిద్దాం. చేయటానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అసలు ఈ ప్రభుత్వం, చంద్రబాబు గారి ప్రభుత్వం ఒకే సర్టిఫికేట్ ఇచ్చేస్తే ఇక లైఫ్ టైం సర్టిఫికేట్ పర్మనెంట్గా ఇవ్వాలని చూస్తుంది. కానీ ఏమవుతుందంటే మిస్యూజ్ అవుతుందేమో అని భయపడుతున్నారు. ఇప్పుడు కొండదొరలు మీరు ఒరిజినల్ అనుకో, ఇప్పుడు వీళ్ళు ఉన్నారు, ఇతనే ఉన్నాడు, దొంగ సర్టిఫికేట్ పెడతాడు కొండదొరని.
అతను తీసేసుకున్నాడు అనుకో, నీకు రావాల్సిన ఉద్యోగం అతనికి పోదు. అది అందుకని భయపడుతున్నారు. అందుకోసం చూద్దాం, నేను చూస్తా.
పిల్లలు స్కూల్లో జాయిన్ కూడా ఇబ్బంది కలుగుతుంది సార్.
పిల్లలు ఇబ్బంది అయితే నాకు చెప్పండి, దగ్గరికి ఇమ్మీడియట్గా రండి, నేను చేపిస్తా.
ఎలక్షన్ ముందు మీటింగ్ పెట్టాము.
మా ధన ఉంటాడు, మా దుర్గ.
ఒకటి సార్,
అలాంటి ఇబ్బంది వచ్చినప్పుడు నాకు ఇమ్మీడియట్గా చెప్పండి, నా దగ్గర రండి, నేను చేపిస్తా. చెప్పమ్మా.
నాది నాకు ఇల్లు లేదు సార్, నాకేం ఆధారం లేదు.
ఇల్లు ఉన్నావుగా
భర్త అంటే అది మక్కగారి ఇల్లు అండి. నాకు భర్త ఇల్లు పెట్టాడు, నాకు విడాకులు అయిపోయినాయి, నాకు కొంచెం ఇల్లు రాపించండి సార్. నాకు
చేపిద్దాం. అనారోగ్యంతో ఆలోచిస్తుంది, దాన్ని ఎలాగా ఏంటనేది చూస్తాను తల్లి. మీరు ఒక రిప్రజెంటేషన్ కూడా రాసి ఉండి.
రిజెక్ట్ అయిపోయి
విష్ణు అయితే మేము చేసేసాం అని చెప్పి ప్రచారం చేసుకున్నాడు అన్న లాస్ట్ టైం.
ఇగో ఇదే కారులో పెట్ట ఇంకేది ఇవ్వు ఇస్తే కారులో పెట్టి రేపు అసెంబ్లీలో మాట్లాడాలి. రమ్మను రాయా గోపి రమ్మను.
అసెంబ్లీలో
అన్నయ్యకి క్యాస్ట్ లేదని మొన్న మన హయాంలో వచ్చిన పింఛన్ తీసేశారు.
ఓకే, ఏ ఇబ్బంది ఉన్నా నా దగ్గర రండి, ఓకేనా?
సరే సరే అమ్మా.
అమ్మా వస్తానమ్మా, వస్తాను తల్లి.
సార్ ఇది శాంక్షన్ అయింది సార్. కాకపోతే ఏంటంటే కొంచెం మనం రైజింగ్ కూడా పెట్టగలం సార్ దీనికి. ప్లస్ కొంచెం
రైజింగ్ పెట్టాలి. ఏది ఆమె ఏది మీ
ఉందండి. నేను మౌసామి చేద్దాం సార్, మళ్ళీ పెట్టిద్దాం.
ఏ ఇప్పుడు కాంపౌండ్ వాళ్ళు రైజ్ చేయటం,
అదే సార్ రైజింగ్ ఓకే సార్,
ఇటు రండి మేడం, ఇటు రండి.
పర్లేదు పర్లేదు
అక్కడ చెట్టు వద్దు, అటే తీసుకురా ముందు నుంచి.
రైజ్ చేయటం ఒకటి, ఇక్కడ కూడా జిమ్ ఎక్విప్మెంటు, పిల్లల ప్లే ఎక్విప్మెంట్ అది.
సార్. జిమ్ అండి ప్లస్ ప్లే ఎక్విప్మెంట్ sir. మన పార్క్ వాళ్ళు చేస్తున్నారు, మిగతా అయినా వాళ్ళు చేద్దాం పెట్టి నేను సేమ్ సేమ్ అలాగే
అలాగే పార్క్ వాళ్ళతో చేయించి నోట్ చేసుకోమ్మా. సేమ్ అక్కడ ఏం రాసుకున్నావు ఇక్కడ అది కూడా రాసుకో, అదే రాసుకొని సేమ్ ఇదే పెట్టుకో.
అలాగే
ఎప్పుడు స్టార్ట్ చేస్తారు మరి కాంపౌండ్ వాళ్ళు?
నెక్స్ట్ వీక్లో పెట్టేద్దాం సార్, నెక్స్ట్ వీక్లో సార్.
నెక్స్ట్ వీక్లోనా? శంకుస్థాపన పెట్టి నేనే వస్తాను.
అలాగే అలాగే సార్, సార్ ఇది అది కూడా పెట్టేద్దాం.
ఏమ్మా రాసుకో, ఇది అది రెండు ఒకేసారి శంకుస్థాపన పెట్టుకొని మీరు రెండు కూడా ఏ రోజు అనేది చెప్తే నేను వస్తాను రోజు.
ఓకే సార్, అలాగే అలాగే sir.
Thank you for watching the video and please subscribe Virat Media for more updates. Click on the bell icon.